ఇది మీ ఊరే కాదు, మా ఊరు కూడా. ఎందుకంటే మీ ఊర్లో ఉన్న ప్రసన్న కుమార్ రెడ్డి నాకు అన్న అవుతారు కాబట్టి నేను ఎప్పుడు మీకు తెలుసు మానేగుంటపాడికి అప్పుడప్పుడు వస్తానే ఉంటాము. కాబట్టి ఇక్కడ వచ్చి ఊరికే ఎన్నికల విషయం చెప్పేసి వెళ్ళిపోయావని చెప్పి మీరు అనుకోబాకండి. నిజంగా ఈ రోజు నేను ఈ ఊరికి వచ్చినప్పుడు సీనన్ను ఉంటే చాలా బాగుండేది. ఆయన లేని లోటు తెలుస్తుందని నేను అనుకుంటున్నాను. కాబట్టి మీరు అందరికీ చెప్తున్నాను, మీకు ఓట్ల కోసం వచ్చి చెప్పేసిపోయే మాటలు మాత్రం ఈ కావు. ఎందుకంటే నేను రాజకీయ నాయకురాలిని కాదు, మీ మీద పెత్తనం చేయడానికి మీ ఊరికి రాలేదు. ఇక్కడ ఎంతో మంది యువకులు ఉన్నారు, వాళ్ళకి కూడా చెప్తున్నాను. మీకు అందరికీ కూడా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిది ఒక కల ఏంటంటే, ఎంపీగా నిలబడిన తర్వాత మనము ఈ కోవూరు నియోజకవర్గంలో ఉన్న ఇఫ్కాన్ సెజ్ లో ఈ జిల్లా యువతి యువకులకి ఉద్యోగాలు ఇవ్వాలనేది ఆయన కల. ఆయన అది తప్పకుండా చేస్తారు. మీకు అందరికీ తెలుసు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి నేను చెప్పక్కర్లేదు. ప్రభాకర్ రెడ్డి గారు అంటే ఒక నమ్మకం కాబట్టి ఆ మీ నమ్మకాన్ని తీర్చగల ఒకే ఒక నాయకుడు ఆయన. జిల్లాలో మేము గత ఇరవై సంవత్సరాల నుంచి ఎన్నో వాటర్ ప్లాంట్లు ఇచ్చాం, ఎంతో సేవ చేశాం. కానీ ఈ రోజు నేను ఈ కోవూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా అభ్యర్థి అయిన తర్వాత ఇప్పుడు క్యాంపెయినింగ్కి వస్తున్న ఈ ప్రతి ఊర్లో మనం ఎన్నో ఆల్రెడీ మేము ఒక రెండు వందలు వాటర్ ప్లాంట్ దాకా పెట్టాం. కానీ ఇప్పుడు పెట్టాల్సిన వాటర్ ప్లాంట్లు ఎన్నో ఉన్నాయి అనిపించింది నాకు ఈ క్యాంపెయినింగ్కి వచ్చిన తర్వాత. ఎందుకంటే ఏ ఊరికి వెళ్ళినా నీరు లేకుండా ఎంతో మంది అల్లాడుతున్నారు. మన ఎమ్మెల్యే గారు మాత్రం నేను అన్ని చేసేసాను, అంతా చేసేసాను, కోవూరు అభివృద్ధిగా ఉంది, కోవూరు ప్రజలు చైతన్యవంతులు కాబట్టి నాకే ఓటేస్తారు, తిరిగి మళ్ళీ నన్ను ఇసుక గ్రావెలు ఎత్తుకోబొమ్మంటారు అని చెప్పి ఆయన అనుకుంటున్నాడు. కానీ ప్రతి గ్రామంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు ఏ గ్రామానికి ఆ గ్రామానికి తీర్చగలిగిన వాడే, చెయ్యగలిగిన వాడే రాజకీయ నాయకుడని. నువ్వు ఆరు సార్లు గెలిచినా, ఒక్కసారి గెలిచినా, అసలు గెలవకుండా ఇప్పుడే పోటీలోకి వచ్చినా, రేపు గెలిచిన తర్వాత ప్రజల సమస్యలు తీర్చగల సమర్థవంతమైన నాయకులే నాయకులని చెప్పి నేను చెప్తున్నాను. కాబట్టి మీకు అందరికీ చెప్తున్నాను, తప్పకుండా మీకు ఇచ్చిన మాటలు నిలబెట్టుకుంటాను, తిరిగి మీ ముందుకు వస్తాను. మీకు చేసిన పనులు నేను ఇవి చేశానమ్మా, తిరిగి రాకు, మీరు ఓటేయండి అని అడుగుతానే తప్పితే నేను చేయలేక మీ ముందుకొచ్చి ఇంకెవరినో అపోజిషన్ వాళ్ళని ఇష్టం వచ్చినట్టు తిట్టడం ఇది పద్ధతి కాదు, ఇది రాజకీయం కాదు అని నా ఉద్దేశం. కాబట్టి ప్రజలారా, మీరందరికీ చెప్తున్నాను, మీరు తప్పకుండా సైకిల్ గుర్తు మీద ఓటు వేయండి. మీ నమ్మకం పోకుండా ఈ ఊరుని నా ఊరుగా అనుకొని, ప్రతి పల్లెని నేను దత్తత తీసుకున్నట్టే అనుకొని, ప్రతి గ్రామాన్ని ప్రతి పంచాయతీని నా ఊరు అనుకొని, నేను దత్తత తీసుకున్నాను అనుకొని, మీలో ఒకదాన్నై, మీలో మమేకమై మీ సమస్యలు తెలుసుకొని ప్రతి సమస్య మీకు తీరుస్తానని చెప్పి మీకు అందరికీ మరోసారి మాటిస్తున్నాను.
బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. నెల్లూరు జిల్లా టీడీపీ ఎంపీ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మరియు కోవూరు నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని మన సైకిల్ గుర్తుకే ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించుకుందాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు. సైకిల్ గుర్తుకే మన ఓటు.